హాయ్ అండి, welcome to Idhimeekutelusaa. నాకు ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి వచ్చిన మెసేజ్ని మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను, చూడండి. మడి అంటే అసలు అర్థం ఏమిటి? మన హిందూ సంప్రదాయంలో మాత్రమే ఉన్న ఒక పరమ పవిత్ర ఆచారం మడి కట్టుకోవడం. అదేంటో తెలియదు, అది ఒక ఛాందస ఆచారమని ఆడిపోసుకునేవారు మనలో లేకపోలేదు. కానీ అది ఒక ఆరోగ్యవంతమైన శుచీ శుభ్రతలకు సంబంధించిన ఆచారమే కానీ చాదస్తం ఎంతమాత్రం కాదు. మన ఆచారాలు మనం పాటించాలి, వాటిని వదిలివేయరాదు. మన ఆచారాలను వదిలిచేసే ఏ ఆరాధనలు మనకు ఫలించవు. ఆచారహీనం నపునంతి వేద అని ఆర్షవాక్యం. ఆచారహీనుణ్ణి వేదములు కూడా పవిత్రుణ్ణి చెయ్యలేవు అని దాని అర్థం. అందుకే అందరం మన సనాతన సంప్రదాయాలను పాటిద్దాం. ఒకసారి ఇది వినండి. మడి కట్టుకోవడం అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మనలో చాలామంది పెద్దవారికి ఈ విషయాలు తెలిసుండొచ్చు, కానీ ఇది ఇప్పటి ఆధునిక పోకడలో కొట్టుకుపోతున్న నవయువత కోసం ఈ వివరణ. మడి అంటే ఏమిటి? మడి అంటే శారీరక శౌచము. ధర్మదేవతకు సత్యము, శౌచము, తపస్సు, దయ అనునవి నాలుగు నాలుగు పాదములు. శౌచము లేక శుభ్రత అనునది శారీరకము, మానసికము అని రెండు విధములు. శారీరక శౌచము లేకుండా గృహస్థునకు మానసిక శౌచము కలగదు. సర్వసంగ పరిత్యాగులకు మాత్రం ఇది వర్తించదు. కనుక నిత్య జీవనంలో మానసికంగా శౌచము కలుగవలనన్నా ముందు అన్ని వర్ణాల వారు ఈ మడిని పాటించి తీరాలి. దానిలోని ఆనందము, స్వచ్ఛత, పరిశుభ్రత, దైవత్వం అనుభవంలోకి వస్తాయి. నేటికి కొంతమంది ఎంత కష్టం వచ్చినా మడిలేని ఇంట భుజించరు, బయట వస్తువులు స్వీకరించరు. ఆదర్శంగా నిలుస్తున్న అటువంటి వారికి శిరస్సు వంచి పాదాభివందనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట బెల్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.